నాయుడుపేట MB News. Naidupeta గరిడి వీధిలో అంగరంగ వైభవంగా పీర్ల పండగ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గరిడి వీధిలో ఎన్నో సంవత్సరాల నుండి శ్రీ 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 హజరత్ మౌలాలి తాలిం ఖానా నందు అత్యంత వైభవంగా పీర్ల పండుగను ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దల ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. ఈ పండుగలు కుల మతాలకు అతీతంగా వాళ్ళు వారసులు ఈ పండుగ నిర్వహిస్తున్నారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
अंदर हो जाए पता है कि बाहर का बाहर बहुत जने खल्ले का भाई क्या कमरे से सुंदरी में।
మేము గత 39 సంవత్సరాల నుంచి, అంటే మా నాన్నలు మా తాతల హయాం నుంచి ఈ శ్రీ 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 హజరత్ మౌలాలి తాలీంఖానా పంజాలో పీర్ల పండగ చేస్తున్నాము. దాదాపు ఒక 12-13 ఏళ్ళ నుంచి మా హ్యాండ్ ఓవర్లో తీసుకొని పెద్దల నుంచి మేము ఘనంగా అత్యంత వైభవంగా అందరినీ కలుపుకొని పెద్ద చిన్న ముసలి ముతక అందరినీ కుల మత భేదాలు ఏమీ లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని అందరితో కలిసి దీన్ని అత్యంత వైభవంగా అందరూ మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యక్ష మత సామరస్య ప్రతీకగా ఇది దీన్ని చాలా అందరూ ప్రతి ఒక్కరు తెలుగు ముస్లిం అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మొక్కుబళ్ళు వాళ్ళు చెల్లించుకుంటూ చాలా సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.